ఆ,
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు మీరు చూస్తున్నారు, అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. ఇక్కడ పదిహేను వందల మంది దాకా మా పోలీస్ శాఖ తరఫున పనిచేస్తున్నాము ఈ బందోబస్తుకి. అమ్మవారి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఈ పండగ దినం రోజు. అందులో law and order, traffic, task force, తర్వాత crime teams and she teams, ఇట్లా అందరూ కూడా, తర్వాత మఫ్టీలో ఉన్న ఎస్బీ టీమ్స్, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు అందరం పనిచేస్తున్నాం. ఇతర శాఖలతో కూడా మేము పూర్తిగా సమన్వయంతో గత కొద్ది కాలం నుంచి వాళ్ళతో సమావేశాలు నిర్వహిస్తూ ఏర్పాట్లు చేశాము. ఈసారి ఇంకా పటిష్టంగా ఏర్పాటు చేశాం. గతంలో కంటే కూడా ఈ క్యూ లైన్స్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవన్నీ చేయడం జరిగింది. ఒక జాయింట్ కంట్రోల్ రూమ్ కూడా మనం ఇక్కడ పెట్టుకున్నాము. ఆ జాయింట్ కంట్రోల్ రూమ్ ద్వారా ఏది చిన్న సమస్య వచ్చినా ఎంబడే అందరం సత్వరం స్పందించే విధంగా అన్ని శాఖల వాళ్ళు కలిసి కూర్చొని అక్కడ అధికారులు తగిన సూటబుల్ ర్యాంక్లో ఉన్న అధికారులు అక్కడ కూర్చున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా సొల్యూషన్ వచ్చే విధంగా అక్కడంతా మనం పర్యవేక్షిస్తున్నాము. అది కాకుండా సీసీటీవీలు కూడా మనం ఇంకా ఎక్కువగా ఈ పండగ కోసమనే మనం టెంపుల్ చుట్టూ ఈ స్ట్రీట్స్లో కూడా మనం అరేంజ్ చేసుకున్నాం. ముఖ్యంగా మహిళల పండగ కాబట్టి బాగా పెద్ద ఎత్తున వస్తారు ఇక్కడ సంబరంగా. వాళ్ళకి ఇబ్బంది జరగకుండా she teams చాలా గట్టిగా ఇక్కడ మొత్తం పెద్ద ఎత్తున మేము మోహరించాము. సో ఎటువంటి పోకిరీల బెడద లేకుండా, అట్లాగే ఎటువంటి ఈ property offence like pick pocketing జరగకుండా కూడా మేము అన్ని చర్యలు తీసుకున్నాం. Thank you.
Thank.